ప్రజ్ఞ 4వ తరగతి చదువుతున్నది.
నేను స్కూలుకి వెళ్తున్నాను. ఇంట్లో తినడానికి ఏమైనా ఉన్నాయా?
నాన్నకి నూకల జావ కాస్తున్నాను, ఒక 5 నిమిషాలు ఉండు తల్లి. కొంచెం నువ్వు కూడా తాగుదుగాని.
స్కూలుకి టైం అయిపోతుంది, నేను వెళ్ళాలి. నూకల జావంట నూకల జావ, అది కూడా టైముకు వండరు. అయ్యో నా కూతురు చదువుకుంటుంది అని ఏనాడైనా 2 ఇడ్లీ కొనిచ్చారా?
అమ్మా అది.
నువ్వు నోరు ముయ్యి, అమ్మా బొమ్మ అనుకుంటూ. ఛీ, వీళ్ళ కడుపునెందుకు పుట్టానో
అని ఏమీ తినకుండానే స్కూలుకి వెళ్ళిపోతుంది ప్రజ్ఞ. ప్రజ్ఞ మాటలకు తల్లి బాధపడుతుంది.
నాకు ఆ ప్రమాదం జరగకుండా ఉంటే మనకి కష్టాలు ఉండకపోవును కదా లక్ష్మి.
ఏం చేస్తామండి, మన తలరాత ఎలాగుంటే.
బిడ్డకు కడుపు నిండా తిండి కూడా పెట్టుకోలేకపోతున్నాం. ఏం బ్రతుకురా దేవుడా నాది.
నేనిప్పుడు చేస్తున్నవి కాకుండా మరో 2 ఇళ్లల్లో పాచి పని చేస్తానండి. మన బిడ్డ టిఫిన్కైనా డబ్బులు వస్తాయి.
చెయ్యమని చెప్పనా వద్దని చెప్పనా, ఏం చెప్పాలో కూడా తెలియడం లేదు.
Good morning sir.
Good morning children, sit down.
Thank you sir.
పిల్లలు, మీరు రాసిన పరీక్షల ఫలితాలు వచ్చాయి. మార్కులు చెబుతాను, నోట్ చేసుకోండి. ఈసారి కూడా ఎక్కువ మార్కులు ప్రజ్ఞకే వచ్చాయి.
బట్టలుకున్న చిరుగులు కూడా ప్రజ్ఞకే ఎక్కువ.
ఎవరది? తప్పురా, అలా ఎవరినీ మాటలతో బాధ పెట్టకూడదు. అమ్మా ప్రజ్ఞ, యూనిఫామ్స్ కుట్టించుకోలేదా? డబ్బులు ఏమన్నా అవసరమైతే నన్ను అడుగు.
పర్వాలేదు సార్, డబ్బులు ఉన్నాయి. త్వరలోనే యూనిఫామ్ కుట్టించుకుంటాను.
ఇంటర్వెల్ సమయంలో,
ఒరే, ఈ వినాయక చవితికి ఎక్కువ డబ్బులు వేసుకుని పెద్ద విగ్రహం కొందాం.
నన్ను కూడా మీ గ్రూప్లో జాయిన్ చేసుకోరా ప్లీజ్.
ఏమీ అనుకోకు ప్రజ్ఞ, మా గ్రూప్లో చేరాలంటే కనీసం 500 రూపాయలైనా ఇవ్వాలి. విగ్రహం కొనాలి కదా.
ప్రజ్ఞ అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోతుంది. సాయంత్రం స్కూలు విడిచిపెట్టిన తర్వాత ప్రజ్ఞ ఇంటికి వస్తుంది.
అమ్మా కొంచెం నూకల జావ తాగమ్మా.
నువ్వు మాట్లాడకు. నువ్వు తల్లివా? కూతురికి ఒక జత బట్టలు కూడా కుట్టించలేవు. నా బట్టలు చిరిగిపోయాయని బడిలో అందరూ నవ్వుతున్నారు. బడిలో ఇచ్చిన బట్టలేగా, వాటిని కూడా కుట్టించరు. అందరిలో నన్ను నవ్వులు పాలు చేస్తున్నారు. బడిలో అన్నం పెడుతున్నారు కాబట్టి ఇంకా బ్రతికే ఉన్నాను, లేదంటే ఏమైపోదునో. కూతురి మంచి చెడ్డలు చూడలేని మీరు బ్రతికినా ఒకటే ఒకటే
అని ప్రజ్ఞ వాళ్ళ ఊరి చెరువుగట్టు దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. కూతురి మాటలకు సమాధానం చెప్పలేక తల్లి తండ్రి ఇద్దరూ చాలా బాధపడతారు. ఇంతలో చెరువుగట్టు వద్దకు ఒక మహిళ వచ్చి,
పాప, రెండు కలువ పువ్వులు కొయ్యవా?
ఈ చెరువు చాలా లోతు ఉంటుందండి. అయినా ఇందులో ముసళ్ళు ఉంటాయని మా అమ్మ చెప్పింది. నేను కొయ్యలేను.
నా బంగారు తల్లువు కాదు, లక్ష్మీ పూజ కోసం రెండు పువ్వులు కావాలి. ఈ గట్టుకు దగ్గరగా ఉన్న ఆ రెండు పువ్వులు కొయ్యమ్మా.
ప్రజ్ఞ రెండు కలవ పువ్వులు కోయడానికి చెరువుగట్టు చివరకు వెళుతుంది. ఇంతలోనే కాలు జారిపోయి చెరువులో పడిపోతుంది.
అమ్మా!
ఇదంతా చూసిన మహిళ భయంతో పారిపోతుంది.
అమ్మా! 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 స్వామి వినాయక!
ప్రజ్ఞ కాసేపు ఈత కొట్టి ఇంకా కొట్టలేక మునిగిపోతుంది.
స్వామి వినాయక!
అమ్మా ప్రజ్ఞ, ఎందుకమ్మా ఏడుస్తున్నావు? ప్రజ్ఞ జరిగిందంతా షావుకారికి చెబుతుంది. దీనికే బాధపడితే ఎలాగమ్మా? ఇందా 1000 రూపాయలు, బట్టలు కొనుక్కో.
సారీ షావుకారు గారు, నేనెవరి దగ్గర డబ్బులు ఉచితంగా తీసుకోనండి. మీకు హోటల్ ఉంది కదండి, దానిలో పని ఇప్పించండి. ఎంగిలి ప్లేట్లు గిన్నెలు కడిగి డబ్బు సంపాదించి యూనిఫామ్ కుట్టించుకుంటానండి.
అంత మాట అనకు తల్లి. నీకేంటమ్మా, రూపంలో లక్ష్మీదేవిలా, చదువులో సరస్వతీదేవిలా ఉన్నావు.
మా అమ్మ యూనిఫామ్ కుట్టించదు. మీరేమో పని చేస్తానంటే ఒప్పుకోరు. నేను యూనిఫామ్ కుట్టించుకోవడం ఎలా?
ఆ మార్గం నేను చెబుతాను. నువ్వు మొదట ప్రశాంతంగా విను. మీ నాన్నకు కాళ్ళెందుకు చచ్చుబడిపోయాయో తెలుసా?
నాకు తెలియదండి, కానీ మా అమ్మ చెప్పింది పక్షవాతం వల్ల అని.
కాదు, అది అబద్ధం. నీ చిన్నప్పుడు నువ్వు నడుచుకుంటూ రోడ్డు మీదకి వెళితే, అమ్మా ప్రజ్ఞ! ఈ విషయం నీకు తెలిస్తే జీవితమంతా నీ వల్లే మీ నాన్నకు ప్రమాదం జరిగిందని బాధపడతావని పక్షవాతమని చెప్పారు. అమ్మను నాన్నను ఎప్పుడూ బాధ పెట్టకూడదు. వారు మనకు కనిపించే దేవుళ్ళు. నీకు ఒక చిన్న కథ చెబుతాను, విను. గణాధిపత్యం ఎవరికి ఇవ్వాలో తెలుసుకోవడం కోసం వినాయకుడికి, తన తమ్ముడు కుమారస్వామికి వారి తల్లిదండ్రులైన శివపార్వతులు ఒక పోటీ పెడతారు. ఈ విశ్వమంతా చుట్టి వచ్చిన వారికే గణాధిపత్యం ఇస్తామని ప్రకటిస్తారు.
కుమారస్వామి తన నెమలి వాహనంపై వాయువేగంతో బయలుదేరిపోతాడు. వినాయకుడి వాహనం ఎలుక, చిన్నగా ఉంటుంది. మరి వినాయకుడు లంబోదరుడు, పెద్ద పొట్ట ఉంటుంది, నా పొట్టలాగా. వేగంగా కదలలేడు. ఏం చేద్దామా అని వినాయకుడు ఆలోచిస్తుంటే ఇంతలో నారదుడు వచ్చి తల్లిదండ్రులకు మించిన అనంత విశ్వం ఎక్కడా ఉండదు అని అంటాడు. వెంటనే ఆ మర్మం గ్రహించిన వినాయకుడు 3 సార్లు తన తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతాడు. వినాయకుడు సూక్ష్మబుద్ధికి మెచ్చిన శివపార్వతులు వినాయకుడినే విజేతగా ప్రకటించి గణాధిపత్యం ఇస్తారు. ఇక మీదట మీ తల్లిదండ్రులతో పరుషంగా మాట్లాడతావా?
ఇంకెప్పుడూ మాట్లాడనండి.
నీకు ఈ మధ్యనేదో మొదటి స్థానం వచ్చిందనుకుంటా?
ఆ పరీక్షలో ఫస్ట్ ర్యాంక్ వచ్చిందండి.
పాఠశాలలో కాదు, పాఠశాల బయట.
కాకినాడలో జరిగిన క్రియా పిల్లల పండుగలో మట్టితో బొమ్మలు చేయడంలో ప్రథమ స్థానం వచ్చిందండి.
మరి ఇంకనే రేపు పక్క ఊరిలో మట్టి గణపతి విగ్రహాల తయారీ పోటీ పెట్టారు. గెలిచిన వారికి 10,000 రూపాయల బహుమతి ఇస్తారు. వెళతావా?
ఓ, తప్పకుండా వెళతానండి.
ప్రజ్ఞ గణపతి విగ్రహం అందరికంటే బాగా చేసి ప్రథమ బహుమతిగా 10,000 రూపాయలు గెలుచుకుంటుంది. రసాయన రంగులు వేసిన వినాయక ప్రతిమలు వాడరాదని, ఎవరు చేసిన మట్టి ప్రతిమలు వారికే ఇచ్చేసి పూజించమని గ్రామ సర్పంచ్ చెబుతారు. ప్రజ్ఞా స్నేహితులు వినాయక ప్రతిమ కొనడానికి మార్కెట్కు వెళతారు.
అయ్య బాబోయ్, విగ్రహాలు ఎంత ఎక్కువ ఖరీదులో ఉన్నాయో. మనం తెచ్చిన డబ్బులు సరిపోవురా.
హాయ్ గిరి, ఏంటి ఇలా వచ్చారు?
విగ్రహాలు కొనడానికి వచ్చాము. ఈ మట్టి విగ్రహం ఎంత బాగుందో. ఎక్కడిది నీకు?
నేనే తయారు చేశాను. మీకేమైనా కావాలా?
ఆ కావాలి. ఇక్కడ విగ్రహాలు చాలా ఖరీదులో ఉన్నాయి. ప్రజ్ఞ, మా గ్రూప్లో చేరతావా?
ఓ, అలాగే చేరతాను.
ప్రజ్ఞ ఇంటికి వస్తూ,
నాకు బట్టలేమీ అవసరం లేదు. ఈ డబ్బులతో నాన్నకు మందులు, అమ్మకు ఒక మంచి చీర, ఇంటిలో సరుకులు కొన్నాను. మిగిలిన డబ్బు అమ్మకిస్తా. చాలా ఆనందంగా ఉంది.
ఏమండి, పాపకు సరైన బట్టలు లేవండి. ఈ నెలకు మీ మందులు కొనే డబ్బులతో పాపకు జత బట్టలు కొని స్కూల్ యూనిఫామ్ కూడా కుట్టిద్దాం అనుకుంటున్నా. ఏం చేయమంటారు?
నా బంగారు తల్లి బట్టలు లేక ఎంతో బాధపడుతుంది. అలాగే చెయ్యి.
అమ్మ ప్రజ్ఞ కోసం మంచి బట్టలు కొన్నది.
అమ్మా, నాన్న, నిన్న సాయంత్రం మీపై అరిచేశాను, నన్ను క్షమించండి. ఇదిగో అమ్మా, నీకు చీర, నాన్నకి మందులు, ఇంటిలో సరుకులు, ఇవి మిగిలిన డబ్బులు.
ఇవన్నీ కొనడానికి డబ్బు ఎక్కడిది తల్లి?
పోటీలో గెలిచాను నాన్న, 10,000 రూపాయలు వచ్చాయి.
నా బంగారం తల్లి, మరి నీకేవి బట్టలు?
తల్లి, నీకు అమ్మ బట్టలు కొన్నదిరా.
హాయ్, ఎంత బాగున్నాయో.
ప్రజ్ఞ తెచ్చిన మాత్రలలో ఒకటి తీసి తన చేతులతో తన తండ్రికి ఇస్తుంది. ఆ మాత్ర వేసుకున్న ప్రజ్ఞ తండ్రికి తన రెండు కాళ్ళు నయమైపోయి చక్కగా నడుస్తాడు.
అమ్మా, నేను చెరువులో మునిగిపోయాను, ఎవరో వచ్చి కాపాడారు. షావుకారు గారు కాపాడారనుకున్నా, కానీ ఆయన కాశీ వెళ్ళారంట, ఊర్లో లేరంట. ఇప్పుడేమో నాన్న నడుస్తున్నారు. ఇదంతా ఆ బొజ్జగణపయ్య దయ వల్లే జరిగింది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై. ఎంతో ప్రతిభ ఉండి పేదరికంతో బాధపడుతున్న విద్యార్థులందరికీ మా ఈ వీడియో అంకితం.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.